BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఏపీలో డివైఈఓ ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు శుభవార్త. మరి ఏ విధంగా అయితే మొన్న గ్రూప్ 2 ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగిందో, అదే విధంగా రాబోయే డివైఈఓకి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఫలితాల్లో కూడా 1:100 రేషియోలోనే మరి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కు అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది అంటూ ఏపీపీఎస్సీ మెంబర్ తెలియజేయడం జరిగింది. మరి మనకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు డివైఈఓ ఏవైతే 38 పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం, చాలా మంది అభ్యర్థులు దానికి అప్లై చేసుకోవడం. మరి ఈ 38 పోస్టులకు మొదట్లో 1:50 రేషియోలో ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కు సెలెక్ట్ చేస్తాం అని చెప్పిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి గ్రూప్ 2కు 1:100 నిష్పత్తిలో ఎంపిక చేసినటువంటి నేపథ్యంలో మరి ఏపీలో ఉన్నటువంటి ఎవరైతే డివైఈఓ పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా మరి ప్రభుత్వానికి 1:100 నిష్పత్తిలో సెలెక్ట్ చేయాలి, డివైఈఓ ప్రిలిమ్స్ ఎవరైతే రాశారో వారిని మెయిన్స్ కు అని అడగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం దీనికి సానుకూలంగా స్పందించినట్టు మనకి ఇక్కడ అర్థమవుతోంది. అతి త్వరలోనే డివైఈఓ ఫలితాలనేవి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ప్రిలిమ్స్ ఫలితాలు అతి త్వరలో విడుదల కానున్నాయని ఏపీపీఎస్సీ సభ్యుడు పరిగె సుధీర్ తెలిపారు. మెయిన్స్ కు 1:100 చొప్పున ఎంపిక చేయనున్నారు. విడుదలైన తర్వాత అభ్యర్థులు తమ ఫలితాలను portal-psc.ap.gov.in అనే వెబ్సైట్ లో తెలుసుకోవచ్చని, మొత్తం 38 పోస్టులకు ప్రిలిమ్స్ పరీక్ష జరిగిందని ఇందులో తెలియజేయడం జరిగింది. దీంతో పాటు మరి ట్విట్టర్ లో కూడా మరి పరిగి సుధీర్ ఎవరైతే మరి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి మెంబర్ ఉన్నారో వారు పోస్ట్ చేసినటువంటి ట్వీట్ ని కూడా మనం ట్విట్టర్ లో చూస్తూ ఉన్నాం. It is hereby informed that DYEO preliminary result అంటూ బ్రాకెట్ లో 1:100 will be released shortly అని ఇవ్వడం జరిగింది. అంటే త్వరలోనే డివైఈఓకు సంబంధించినటువంటి ఫలితాలు విడుదల కాబోతున్నాయి. ఆ ఫలితాలు కూడా 1:100 రేషియోలో మరి ప్రభుత్వం విడుదల చేయబోతోంది. కాబట్టి ఎవరైతే మొన్నటి వరకు మేము సెలెక్ట్ అవుతామో లేదో డివైఈఓ పరీక్షకు అనే అనుమానంతో ఉన్నారో ప్రస్తుతం 1:100 నిష్పత్తిలో ఎంపిక అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి అటువంటి అభ్యర్థులందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. మరి ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్ కు మీరంతా కూడా మీ యొక్క సన్నద్ధతను కొనసాగించవచ్చు. అతి త్వరలోనే డివైఈఓకు సంబంధించిన ఫలితాలు రాబోతున్నాయి. ఇది డివైఈఓకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.